హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్ చికెన్ ఫ్రై బిర్యానీ, గోంగూర సాంబార్ తిందామండి.
వీడియోస్ 4 డేస్ పెట్టలేదండి. తినే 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 తిన్న తర్వాత ఒక నిమిషం తినాలగా. ఆ ముక్క పెద్ద పీస్ కొన్నావు. ఫ్రై ముక్కు. వీడియోస్ ఎందుకు పెట్టట్లేదమ్మా కావ్య 4 రోజుల నుంచి?
తిరుపతి వెళ్ళాం.
మా గుండు బాస్ చూడండి, పెద్ద తిరుపతిలో తిరుపతి గుండిచ్చి వచ్చాడు.
ఎవరెవరు ఇచ్చేచ్చారు చెప్పమ్మా, చెప్పు ఎవరెవరు ఇచ్చేచ్చారు?
డాడీ, నువ్వు, అంతే.
ఇంకా ఇంకెవరు ఇవ్వలేదా?
ఎవరా ఇంకెవరున్నారు? నలుగురమే వెళ్ళింది.
నేను చెప్తా ఇంకెవరు.
చెప్పు.
నా కల్లో నేను
చెప్పు.
చెప్తే
తిను.
మర్చిపోయా. చెప్తా ఉండు. నేను ఇంకా డాడీ, ఇంకో కళ్ళ మా అమ్మ, నా కళ్ళు, ఇంకో కళ్ళ మా చెల్లి.
ఏ అనకూడదు కానీ. మా కావి 4 రోజుల నుంచి ఫుడ్ సరిగా తినక బిర్యానీ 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 కోరిక నెరవేరిందా కావ్యమ్మ?
నీళ్ళ గురించి చెప్పాలి.
4 రోజుల నుంచి అన్నం తినలేదు, నీళ్ళు వాటర్ తాగలే.
అక్కడ సమోసాలు బాగుంటారు, బాగున్నాయి.
తిరుపతిలో సమోసాలు తినలేదు, కాళహస్తిలో రా తిన్నది.
అది కాళహస్తి.
తిరుపతిలో కన్నా కాళహస్తిలో టీ బాగున్నాయి కదా, గాజు గ్లాసులు బాగున్నాయి, టీ బాగుంది.
వీళ్ళు టీయా సమోసా తప్ప అక్కడ సాంబార్ చూడలేదు. తిరుపతిలో సాంబార్ సూపర్.
సాంబార్ అన్నం దేవుడి భోజనం బాగుంది కదా, సాంబార్ రైస్
ఫేమస్ ఉంటాం.
దేవుడిది ఫేమస్ మరి, బాగుంది ఫుడ్. కాళహస్తిలో భోజనం బాగుంది కదా, మళ్ళీ నిన్న బాగుందిగా.
కింద తిన్నాం కాబట్టి సాంబార్ అన్నం.
అదేనా?
అది తిరుపతి.
తిరుపతిలో కింద తిన్నాంగా మనం తీసుకొచ్చాం.
మరి ఇంకెక్కడ సాంబార్ అన్నావు? ఆహా అదా. కానీ అది భలే, అది బాగుంది కదా వేడి వేడిగా. చల్లారిపోయినా బాగానే ఉంది, కానీ డాడీ చల్లారిపోతే తిన్నా. వేడిగా వేడిగా తింటే ఇంకా బాగుంది. ఇంగువ బాగా వేసి బాగుంది.
డాడీ ఐస్ క్రీమ్ ఇస్తారన్నాను, తినేసాం మొత్తం.
మజ్జిగ ఇచ్చారు.
ఐస్ క్రీమ్ బదులు మజ్జిగ ఇచ్చాడా? మరి అంతమందికి ఎలా పెడతాడు రా? ఫుడ్ పెట్టడమే ఎక్కువ.
ఇప్పుడే 2000, 3000 మెంబర్స్.
ఏంటిది మనుషులు ఒక టిప్పుకి 300 మంది వెళ్తున్నారు.
3000.
3000 మందా?
డాడీ అదే చెప్పారు.
జనాలు ఎవరికి వెళ్తే వాళ్ళకి రోజు పొద్దునుంచి సాయంత్రం దాకా పెడతానే ఉంటారు. కానీ దేవుడి భోజనం తినాలి, మంచిది తింటే బాగా పుణ్యం. కానీ కాళహస్తిలో అదేంటి చక్కెర పొంగలి బాగున్నదే, తిరుపతిలో కన్నా అక్కడ బాగున్నట్టు అనిపించింది నాకు.
నాకు తినాల.
నువ్వు స్వీట్ తినవు కాబట్టి. డాడీ స్వీట్ తిన్నాడు కూడా స్వీట్ తిన్నాడు.
డాడీ కొట్ట టీ తాగాడు.
తలనొప్పి వచ్చి పాపం టీ తాగను టీ తాగాడు.
మేము తాగా.
నువ్వు కాఫీ తాగావు.
అవునా? ఎక్కడ?
అవునరా కాఫీ నిజంగానే పాపం మా డాడీ అది స్వీట్ అదే టీయే కాఫీ తాగినోళ్ళు తాగారురా.
నేనున్నాను అప్పుడు.
ఏ మన ఇద్దరం డాడీ లైన్లో రూమ్ కోసం లైన్లో నించున్నాడా? నువ్వు నేను కావ్య తెచ్చుకోలేదా 15 రూపాయలు కప్పు కాఫీ?
అదే గుర్తుంది.
అది తాగింది. ఎలా ఉంది కావ్య?
బాగుంది కదా, మనం ఎప్పుడు తాగగలిగైతే బాగుంది.
మన ఇద్దరికి నచ్చిద్ది, వాళ్ళిద్దరికి వాళ్ళు తాగలేదు కాబట్టి
చెప్పకుండా ఇచ్చాడు డాడీ నాకు. అదే చేదుకుంది.
డాడీ చేదుగా ఉందని చెప్పి ఇచ్చేసాడు. నువ్వు తాగేసావుగా. నువ్వు నేను టీయా కాఫీలు పాత. కావ్య నిన్న హైలైట్ రా, గుళ్ళ లోపల పాలు తాగడం హైలైట్.
బాగా
ఏ మనం లైన్లో నుంచి ఉంటే పొద్దున్నే మార్నింగ్
పొద్దున తిన్నా నేను 2 గ్లాసులు తాగా.
ఒంటి గంటకి లోపల ఉన్నాం కదా, వాళ్ళకి చలి వస్తుందని చెప్పి పాలు ఇచ్చారు వాళ్ళు.
టీ కాఫీలు కూడా ఇచ్చారు కదా.
టీ కదరా అది, పాలే, ఆవు పాలు లైట్గా
పొడి కలిపారు.
పొడి కలిపారు అంతే, కాఫీ పొడి.
నువ్వు ఉత్తి పాలు తాగాను.
పరిగెడుపున పాలు తాగిన కావ్య, డాడీ కూడా తాగాడు ఆఖరికి చలికి తట్టుకోలేక. కానీ హైలైట్ ఏంటంటే వర్షం కదా,
అరగంటకు ఒకసారి పడిద్ది.
అరగంటకోసారి ఇట అసలు అంత వర్షం, మంచో తెలీదు వర్షమో తెలీదు అన్నట్టు పడుతుంది
మంచమా? నేను పడట్లేదు చూడు మన మీద.
అసలు అంతా. అమ్మో వాటర్ ఉన్నాయి, ఐస్ గడ్డల కన్నా దారుణంగా ఉన్నాయి.
5 గంటలకు అరగబెట్టి అట్లా ఉండిద్ది, అట్లా ఉండిద్ది.
కానీ దోమలు లేవు కదా, ఫ్యాన్ తీసేసిన.
నాలుగు
మన విజయవాడలో ఉన్నంత అక్కడ ఉండవు.
ఇంకా ఏసీ బుక్ చేయాలి.
ఆ చలికే చచ్చిపోతాయి
అదే ఇంక ఏసీ లాగానే ఉన్నాం, చచ్చిపోతాం ఏసీ బుక్ చేస్తే. మా అమ్మ
కాదు, ఆ చలితోనే మనం ఆ దోమలు చచ్చిపోయాము.
నిజమేరా, బాగా అసలు చలి, స్నానం చేయాలంటేనే భయం వేసినట్టు అనిపించింది. నీళ్ళు కూడా ఇది ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డల నీళ్ళే కదా.
అట్లా ఉంది. దాని మీద దారుణం.
మళ్ళీ మనం అయినా చలికాలం వెళ్ళాం కదా, శీతాకాలం. వేసవకాలం అయితే పోసుకోవాలనిపించిద్దేమో కానీ. రేపు గుండు తినరా. మా అబ్బాయి పేరు గుణ పోయి గుండుకొచ్చింది.
ఏమైంది?
ఆకలి పిచ్చి రాజ్యం. మంచినీళ్ళు ముట్టుకోవాలి. ఇక్కడికి వచ్చి 2-3 గ్లాసులు తాగింది. ఆకలి రాజ్యం.
బాగుంది.
ఏంటి ఆకలి రాజ్యం? అత్తయ్య గుణ సాంబార్ పోసుకో,
సాంబార్ అనేది ఉందని మర్చిపోయి
ఇప్పుడు పోసుకో.
పోసుకోవడం కుదరదు.
ఎవరు తింటే వాడు ఫస్ట్ స్టార్. సీరియస్, ఇప్పుడే ఇచ్చి పంపిస్తా డబ్బులు. నిజంగానే.
ముందు చెప్పాలి.
ఆహా, గెలుబంట మన కొనిచ్చాను కదా కావ్య ఇద్దరికి. డాడీ స్కూల్కి వెళ్ళేటప్పుడైనా కొనిస్తా.
కావ్యకైతే రా, కావ్యకి కాదు నాకు కూడా ఇచ్చి.
ఇంకా నేను ఇప్పుడు నీకు కొని పెట్టమనంటే ఏదో కొని పెట్టాను. ఇంకా
ఎవరికైనా సమానం అది అంటే
సమానం అయితే గెలుపులో వద్దమ్మా, అది పాపం.
లేదు, తప్పు.
మాకా లాక్కు పడిపోతుంది వీడియో కాల్
గెలిచినా గెలకపోయినా నేనా ఇట్లా పెట్టుకుంటున్నా కదా.
అంటే అది జారిపోతుంది, అందుకే చెయ్యకు. మళ్ళా కోడి ఇరిగిపోయింది కదరా, అది లాగుతుంది, అది పడిపోతుంది అందుకే.
వీడియోకి వెళ్ళి వెనక్కి వెళ్ళి చూడు.
సరే సరే సరే,
నేను పట్టుకోలే, ఇంకా నేను పైన పట్టుకున్నా.
పట్టుకోలేదులే, కోడి తగిలింది, నా కాలు తగులుతుంది.
చెప్పొచ్చు.
నేననిద్ది.
Kavya winner, 10 rupees five star.
10 రూపాయలు వచ్చా నాకు ఇద్దరు 200 ఇచ్చు. దానికి దీన్ని ఏం
నాన్నకి ఇస్తా ఇప్పుడు 200.
చూద్దాం.
ఖాళీ పడి.
ఇప్పుడు ఇస్తా 200. నేను నీకు ఇస్తే ఒకటే, దాని కూడా దానికి ఇస్తా. అది దాచుకునేది. నువ్వు అడిగేవని నిన్న గుళ్ళో ఇచ్చా నేను.
అయితే నాకు ఇప్పుడు 200 కావాలి, ఇస్తా?
ఏమన్నా నేను ఇంకా నా దగ్గర ఒక డబ్బులు లేవు నా దగ్గర.
ఎందుకు? చూసా కదా, నేను బయట పెట్టాను, పెట్టించా.
కావ్యకి ఇస్తా.
మరి డబ్బులు ఇవ్వను.
కావ్యకు ఉన్నాయి 200.
అంటే అబద్ధాలు ఆడుతున్నా ఏంటి?
కావ్యకి ఇస్తా 200.
అబద్ధాలు ఆడినాను.
ఆడలేదే.
నువ్వు డబ్బులు ఇవ్వను.
డాడీ వచ్చాక.
డాడీ వచ్చాక ఏంటి తప్పు ఎట్లా ఇయ్యాలి?
దానికి ఎలాగైనా 200. మరి నా దగ్గర డబ్బులు ఎక్కడ? డాడీ వచ్చే 200 తీసుకుని ఇస్తా.
నాకు కూడా అంతే.
నేనేమో ఇందాక ఇచ్చేసాక నా దగ్గర ఉన్నాయి.
అయితే మళ్ళీ నేను మళ్ళీ అడిగా, ఇవ్వాలి.
ఏదైనా ఒకసారి ఎవరైనా సరే ఒకసారి డబ్బులు ఇస్తారు, రెండోసారి ఇవ్వమంటే ఇస్తారా కావ్య?
అమ్మ ఇచ్చింది.
అమ్మ దగ్గర ఉండాలిగా.
అడిగి ఇచ్చింది.
అడిగి ఇచ్చిద్దా? డాడీ దగ్గర ఉండాలిగా.
డాడీ అకౌంట్ నుంచి తీస్తాడు.
ఏ రైల్వే సంపాదన అంతా నీకే ఇవ్వాలి. తినేసి మజ్జిగ ఉన్నాయి కావ్య, మజ్జిగ పెడతాగమ్మా, వేడి తగ్గిద్ది. స్లోగా తినలే ఇంకా, అందుకే కొంచెం తిను. నువ్వే గెలిచి సరే నవ్వులే మెత్తగా. పాప మా ఆకలి పేగా ఆరిపోయింది. ఏ తినమన్నా నాకు వద్దనేది. కావ్య బయటికి వెళ్తే బయట ఫుడ్ తినేసిద్ది అనుకుంటున్నాం కానీ పాపం అది ఏం తినలేదులా. చెప్పండి ఈ వీడియోలో చెప్పు. ఫైవ్ స్టార్ చాక్లెట్ నాకే, ఈ వీడియోలో నేనే గెలిచానని చెప్పు కావు తల్లి.
ఈ ఫైవ్ స్టార్ చాక్లెట్ మాత్రం నాకే.
ఆహా.
ఈ వీడియోలో అయితే నేనే గెలిచాను.
ఆహా.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఆహా. చెప్పరా.
ఈ వీడియో నేను చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫైవ్ స్టార్ నాది మర్చిపోను.